ద మూడ్ మైట్ ఎఫెక్టర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ జెర్సీ సినిమా చేస్తున్న రోజుల్లో చిన్న ఒక డల్నెస్ ఉండేది అది తెలియకుండా ఉండాలని కాదు రోజంతా ఏదో ఒక చిన్న ఒక సాడ్ సీన్ చేసి వచ్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ఇమీడియట్గా జోక్ లేం కదా ఒక చిన్న ఫన్ మూడ్లోకి వచ్చేసేము అది చిన్న అది వస్తుంది కానీ బయటికి ఇట్స్ లిటరలీ క్యారెక్టర్ రాదు సో అండ్ ఐ ఆల్సో పీపుల్స్ మైథర్ యాక్టింగ్ అండ్ ఆల్ దట్ దే విల్ సే ఇట్ హ్యాపన్స్ అని బట్ ఐ నెవర్ అండర్స్టుడ్ దట్ ఇట్ ఐ కెన్ నాట్ రిలేట్ దట్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ ఆల్ అబౌట్ అండర్స్టాండింగ్ యువర్ క్యారెక్టర్ అండ్ థింకింగ్ అబౌట్ హౌ టు ప్లే ఇట్ అండ్ యూజింగ్ ఎవ్రీ పాసిబుల్ థింగ్ అండ్ మేకింగ్ ఇట్ బెటర్ కాన్స్టెంట్లీ ఓర్ ఇన్ దాట్ ప్రాసెస్ సో దిస్ నథింగ్ కాల్డ్ మెథ యూ కిల్ నాట్ ఐ విల్ నాట్ బిలీవ్ ద టైమ్ అర్జున్ సర్గార్ అండ్ గో బిహేవ్ లైక్ అర్జున్ సర్గార్ ఇన్ ద షార్ట్ ఐఎమ్ కాల్కులేటింగ్ థింగ్స్ ఐఎమ్ థింకింగ్ వాట్ ఐ షుడ్ డూయింగ్ ఏం చేస్తే బాగుంటుంది ఏం చేస్తే కరెక్ట్గా మనం అనుకుంటున్న ఇమోషన్ సాలిడ్గా వెళ్తుంది అండ్ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ ఏంటి ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఏంటి నేను వెళ్ళాల్సిన పాయింట్స్ ఏంటి ఇలా బోల్డ్ అంత ప్లానింగ్ యాక్టింగ్ అంటే అది నేను మర్చిపోయాను నేను సర్కర్ని అయిపోయాను అంటే ఇట్స్ నాట్ పాసిబుల్ అండ్ నా నమ్మకం వెరీ గుడ్ రైట్ మీ మెమరీ ఎలా ఉంటుంది అంటే యాక్టింగ్ చేసేటప్పుడు డైలాగ్స్ గుర్తుపెట్టుకోవటం యాజ్ యూ సెడ్ ప్రాప్స్ని యూస్ చేసుకోవాలి కదా సో అది ప్రాక్టీస్ మీద వచ్చిందా మీకు లేదంటే డెఫినెట్లీ అంటే దిట్స్ ఇట్ ఈస్ ఇట్స్ అ కాన్స్టెంట్ ఎవల్యూషన్ టు పేర్ ఎవ్ గోట్ అండ్ ఇట్ ద లాంగ్ వే టు ఐ స్టిల్ డోంట్ థింగ్ వి ఐమ్ వెరీ వెరీ క్లోజర్ టు వాట్ ఐ వాంట్ బీ బట్ మనకి సినిమాలు చూస్తూ ఇప్పుడు నేను అష్టచమ్మ అప్పుడు నానికి మీకు ఎయిట్ త్రీ నానికి చాలా తేడా ఉంది ది వే ఐ అండర్స్టాండ్ సినిమా ద వే అండర్స్టాండ్ పెర్ఫార్మెన్స్ చా చాలా డిఫరెంట్ అప్పటికి ఇప్పటికి ఇప్పుడు నాకు అసలు అష్టచమ్మ కానీ ఆ టైంలో బిగినింగ్ ఫిల్మ్స్ చూస్తున్నప్పుడు అసలు నేను ఏమనుకున్నాను అట్ బాడ్డీ డే థింక్ ఇస్ యాక్టింగ్ అని అనిపిస్తుంది చూస్తున్నప్పుడు బట్ ఇది కాన్స్టెంట్ ప్రాసెస్ అండి ఈరోజు హిట్ త్రీ బాగానే అనిపిస్తుంది కదా నాకు చూస్తున్నప్పుడు నాకు తెలిసి ఇంకో మూడు సంవత్సరాల్లో హిట్ త్రీ కూడా అని అనిపించచ్చు దట్ ఈస్ అని అనిపిస్తుంది అండ్ పది సంవత్సరాల తర్వాత పాద్దనిపిస్తుంది సో దట్ ఈస్ అ దట్ ఈస్ అ ఫర్ ఎవర్ థింగ్ అండ్ వీల్ ఆల్వేస్ హ్యావ్ టు కీప్ అడాప్టింగ్ కీప్ కీప్ వి హ్యావ్ టు నో దట్ వాట్ ఈస్ డన్ ఈస్ డన్ నేను ఇప్పుడు కెన్ నాట్ డెల్ వెల్ ఇన్ శ్యామ్ సింగర్ యోర్ దసరా ఆర్ సంబడీ సెట్ అందులో బాగా చే అందులో బాగా చేశాను నేను నమ్మానంటే ది ఎండ్ ఆఫ్ ద స్టోరీ ఐ ఐ